గుడిలో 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 ఉన్నావా ఓ నానా కొమరయ్యా, ఏ లింగమైనావే
గుడిలో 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 ఉన్నావా
బాబు?
ఓ నానా కొమరయ్యా, ఏ గుడిలో ఉన్నావే?
అయ్యో కొమ్మల్ల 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 కొమ్మలున్నావా ఓ బాబు కొమరయ్యా, ఏ కొమ్మమైనావే
కొమ్మల్ల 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 కొమ్మల్లున్నావా
బాబు?
ఓ బాబు కొమరయ్యా, ఏ కొమ్మల్ల ఉన్నావో?
ఇక పోత ఉన్నరా పోత ఉన్నరా నేను పోత ఉన్నా నా కొడక నారేశు కోడాలా పూజవ్వా నేను పోత ఉన్నా.
దారిల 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 ఉన్నావా ఓ బాబు కొమరయ్యా, ఏ దారుండస్తావే?
నా భార్య సుగుణా బావ నేను పోతున్ననే, నీ ఈడు వాసి సుగుణవ్వో నీ జోడు వాసి సుగుణవ్వా, ఇక నేను పోతున్న బావా. మన ఇద్దరు బిడ్డల పైలమే, మన ఒక్క కొడుకు పైలమే, కొడుకు బిడ్డలంటే నేను రాను బావా. నా వీధి పరువు తీసి నీ మీద పెట్టిపోతున్నా. మన బిడ్డల పైలము మన కొడుకు కోడలు పైలమే సుగుణవ్వా. చిన్ననాడు మన జంట సిలకల్ల జంట సిద్ధిపోతున్నది బావో. ఐసునాడు మన జంట అద్దంలో నీడ వాసిపోతున్నదే. సుగుణా నువ్వు ఎడిసినా లేసిరాను, తుడిసినా లేసిరాను, మన కొడుకు కోడలు బిడ్డ పైలమే. నా ముద్దుల మనవడు మనవరాలు, నా మనవరాల చైత్ర, నా మనవడా విష్ణు, ఇక నేను పోతున్న మనవడా. నేను పోత ఉన్ననే పోత ఉన్ననే నేను పోత ఉన్నా. నా బిడ్డ లాతవ్వా ఎల్లిపోత ఉన్నా
కొమ్మల్ల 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 కొమ్మల్లున్నావా ఓ బాబు కొమరయ్యా, ఏ కొమ్మల్ల ఉన్నావో?
బిడ్డ. అయ్యో నా బిడ్డ శిరీష, అయ్యో బిడ్డ నేను పోత ఉన్ననే, నువ్వు చిన్న బిడ్డ వాని బిడ్డో నేను చిత్రంగా చదువుకుంటనే బిడ్డ.
తిరుమల్లే జాజి మరమల్లే జాజి తిరుమల్లే జాజి మరమల్లే జాజి
చిన్న బిడ్డ అంటే బిడ్డో నాకు లేని ప్రేమాలుండెన బిడ్డ.
మరమల్లే జాజి.
నీ బావ వాసినానే
సిరిమల్లె జాజి.
కొడకరారా నారేసు, నా కోడల పూజవ్వా,
మరమల్లె జాజి. సిరిమల్లె జాజి.
ఇక నేను పోత ఉన్నరా.
మరమల్లె జాజి.
నీకు అత్త పోతే ఇద్దరు ఆడపిల్లలు నా కొడుకా, నా ఇద్దరు బిడ్డలు ఉంటున్నారురా. నా బిడ్డ లత, నా బిడ్డ శిరీష పైలముర కొడుకో, నీ తోడ పుట్టిన ఆడపిల్లలు పైలముర నరేసు. నా బిడ్డ శిరీష, నా చిన్న బిడ్డ శిరీషవ్వ, ఓ రెండేళ్ళు ఏడాది నేను బతికిన బిడ్డో, నా చేతులార తలవాలు నీకెత్తునే, నీ రుణముల నేను పోతున్న బిడ్డో, నీ బాగిల నేను పోతున్ననే, పిరికడు తలవాలు నీ మీద వేసే బాకి నాకు లేదా శిరీషవ్వా. అయ్యో కొడకరా నరేసు, కొడక నా మీది పరువు కొడక
సిరిమల్లె జాజి. మరమల్లె జాజి.
నీ మీద పెడతా ఉన్నరా.
సిరిమల్లె జాజి.
మన పళ్ళపోరి పలు గమలా నేను కాటగలిసి పోత ఉన్నరా.
మరమల్లె జాజి. సిరిమల్లె జాజి.
నా గుడుగా నరేసు, నా కోడలా పూజవ్వ, మీ అత్త సుగుణ పైనమే కోడలా. నా గుడుగా నరేసు, పండుగ లేనింత పండుగంట పెట్టిండ్రా కొడుక, దుఃఖం లేనింత దుఃఖం అంట పెట్టిండ్రా. ఇక నేను పోతున్నరా. నా బిడ్డ లత, నా బిడ్డ శిరీష పైన కొడక నరేసు. ఇక ఏడి కోమరయ్యో రామ రామ,
కొమరయ్యా ఓ రామ రామ.
శివ శివన్నాడా రామ రామ,
శివ శివ అన్నాడా ఓ రామ రామ.
ఓరి శివాలోకమెల్లే రామ రామ,
శివలోకమెల్లే ఓ రామ రామ.
హర హర అన్నాడా రామ రామ,
హర హర అన్నాడా ఓ రామ రామ.
గంగాలెల్లే రామ రామ.
ఆ గంగాలెల్లే ఓ రామ రామ.
కాని కాని నాయన చనిపోయిన పల్లపు కొమరయ్యకు స్వర్గమే ముట్టని మనున్న భార్య సుగుణ, కొడుకు నరేషు, కోడలు పూజ, బిడ్డ లత, శిరీష, మనవడు మనవరాలు చైత్ర, విష్ణుకు కంచంత బలగానికి కాలల్ల నీడల్ల కనబడిపోని పల్లపు కొమరయ్యా. సమరవను వరమయ్యో.